హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఒకవైపు సీతాకాంత్ రమ్య ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటారు. అది అలా వారగా చూసుకుంటూ రామలక్ష్మి శ్రీవల్లి శ్రీలత సందీప్ దగ్గరికి వస్తుంది. అప్పుడు వెంటనే శ్రీవల్లి అడుగుతుంది, ఏంటి మైథిలి గారు ఇలా వచ్చారు అని అడుగుతుంది శ్రీవల్లి. ఆవిడ ఎలాగ కోపంగా చూస్తూ ఉంటుంది ఎక్సర్సైజ్ చేస్తున్న సీతాకాంత్ని రమ్యని. అప్పుడు అది గమనిస్తుంది శ్రీవల్లి. అదే ఎందుకు వచ్చారు అండి మైథిలి గారు అని మళ్ళీ అడుగుతుంది శ్రీవల్లి. అంటే నేను రామ్ కోసం వచ్చాను అని చెప్పి చెప్తుంది. చెప్తే సరే నేను వెళ్తాను చూడటానికి అని చెప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఈ టీ కప్పులు అక్కడ పెట్టేసి వెనకాలే శ్రీలత సందీప్ శ్రీవల్లి కూడా వచ్చేస్తుంటారు. గార్డెన్లో రమ్యతో సీతాకాంత్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు కదా, వెంటనే కోపంగా ఏంటండి ఇది అని అంటది రామలక్ష్మి. అంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను అంటాడు సీతాకాంత్. అది కాదండి రామ్ ఏడి అని అంటే రాము లోపల ఉన్నాడండి, రాత్ర నాన్నకి జ్వరం వచ్చేసింది, ఇంకా లేవలేనట్టుకున్నాడు, లోపల ఉన్నాడు అని అంటాడు సీతాకాంత్. అంటే ఏమీ లేదు, నేను రాత్ నిన్న రామ్ మీద కోప్పడ్డాను కదా, రామ్కి సారీ చెప్దామని వచ్చాను, సరే అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి వెనకాలే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్ళిపోతారనమాట. వెళ్తే ఈ లోపు సీ వెళ్తూ ఉంటారు. ఈ లోపు నిద్ర లేస్తాడు రామ్. లేచినప్పటికీ పక్కన వాళ్ళ నాన్న లేడు. నాన్న నాన్న అని పిలుస్తాడు. పల్లక్కడ ఎవరు లేనేసరికి మేడ మెట్లు దిగి వస్తూ ఉంటాడు రామ్. ఈలోపు రామ్ అనుకుంటూ వస్తుంది రామలక్ష్మి. వెంటనే మేస్ అనుకుని పాపం మెట్లు దిగిపోతా వచ్చినప్పటికీ తనకు గుర్తు వస్తుంది అనమాట. అంటే రామలక్ష్మి తనను తిట్టినట్టు, అంటే ఇన్ని అన్నీ తెలుసు తెలియనట్టే నాటకాలు ఆడుతున్నాడు ఈ రామ్, ఆ చదువు ఏదో మీ ఇంటికాడ చెప్పించుకోవచ్చు కదా అని సీరియస్ అయినవన్నీ గుర్తు చేసుకుని మొహం మార్చేసుకుంటాడు, అటువైపు తిప్పేసుకుంటాడు. వెంటనే ఏంటి రామ్ నీకు నిన్న నేను కోప్పడ్డాను కదా, నీకు సారీ చెప్పడానికి వచ్చాను అని అంటది. అయినా సరే అటు తిరిగిపోతాడు. రామ్ మాట్లాడు అంటే నేను మీతో మాట్లాడను, నన్ను మీరు తిట్టారు కదా, నేను హర్ట్ అయ్యాను, అందుకే నేను మీతో మాట్లాడను అంటాడు రామ్. అది కాదు రామ్, చాలా పెద్ద సారీ చెప్తున్నానని చెప్పి బుజ్జగిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగా గెడ్డం దగ్గర పెట్టుకుని బుజ్జగిస్తూ ఉంటుంది. అంటే సరే నేను ఈరోజు నీతో ఆడుకుందాము, నీకు బోల్డు కథలు చెప్దాము అనుకున్నాను, నీకు చాక్లెట్స్ గిఫ్ట్గా ఇద్దామని అనుకున్నాను, కానేమో నువ్వేమో నా మీద కోపం ఇచ్చావు మరి అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే రామ్, మిస్ నిజంగా నాతో ఆడుకుంటారా, ఈ రోజంతా నాతో ఉంటారా, నాకు చాక్లెట్స్ ఇస్తారా, సరే అయితే అనేసి అంటాడు రామ్. సరే అయితే ఫ్రెష్ అప్ అయ్యరా అని అంటే సరే మ్యామ్ అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అప్ అవడానికి. శ్రీవల్లి శ్రీలత అలాగనుకుంటారు, ఏంటండి రామ్ మమ్ము మా మిస్తో మాట్లాడినని మనకు చెప్పాడు, ఇప్పుడు ఏంటి వాళ్ళు మిస్ రాగానే మారిపోయాడు, ఏంటండి మళ్ళీ కొంపతీసి మళ్ళీ ఇంటికి మైథిలిని కోడలుగా తీసుకొచ్చేస్తాడా ఏంటి బావగారు అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. వెంటనే సందీప్, అవునమ్మా ఈ రామ్ కోసము నిజంగానే మైథిలిని ఇంటి కోడలుగా తీసుకొచ్చేస్తాడేమోనమ్మా, అందులోని రామలక్ష్మి మా రామలక్ష్మిలాగా ఉంది కదా, ఇంకా తీసుకొచ్చి ఇచ్చేస్తాడు అని చెప్పేసి అంటది సందీప్. అదే నాకు అర్థం కావట్లేదని చెప్పి అక్కడ నుండి సీరియస్గా పైకి మేడ మీదకి వెళ్ళిపోతారు శ్రీవల్లి, శ్రీలత, సందీప్. సోఫాలో కూర్చొని శ్రీలత ఇలా ఉంటుంది, ఇలా అంటూ ఉంటుంది అనమాట, నేను ఉంటుండగా ఆ మైథిలి ఎప్పటికీ ఇంటి కోడలు అవ్వనివ్వను అని అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడ తయారయ్యి రామ్ వస్తాడు, నాన్న నాన్న అని పిలుచుకుంటూ. శ్రీలత ఏంటి మా నాన్న ఏడి, నేను ఇందాక నుంచి నాన్న నాన్న అని పిలుస్తుంటుంటే పలకవేంటి అని అంటే వెంటనే లేచిపోయి రామ్ మీద సీరియస్ అయిపోతుంది అనమాట. ఎవడు రా నీకు నాన్న, వాడిని వాడేవైనా నిన్ను కన్నాడా, వాడు నీకు నాన్న కాదు నీ మేనమామ, నువ్వు పుట్టి నా కూతుర్ని నా నుండి దూరం చేసావు, నాకు ఎంత బాధగా ఉందిరా నిన్ను చూసినప్పుడల్లా అని చెప్పేసి సీరియస్ అయిపోతూ ఉంటుంది అనమాట. వెంటనే శ్రీవల్లి అత్తయ్యగారు రాముని ఏమనకండి, రాముని ఏమనకండి అని అంటూ ఉంటుంది పాపం శ్రీవల్లి. ఆ కోపంలో నీ గురించే వాడు పెళ్లి చేసుకోవట్లేదు, నువ్వు నాన్న నాన్న అని పిలుస్తుంటే వాడు పెళ్లి చేసుకోవట్లేదు, వాడేమో పెళ్ళి భార్యకు దూరంగా ఉండి ఆడు బాధపడుతున్నాడు, నీ వల్ల నా కూతురు చనిపోయి నేను బాధపడుతున్నాను, ఎంతమందిని బాధపెడతావురా నువ్వు అని చెప్పేసి ఈసారి నుంచి నువ్వు కానీ సీతాకాంత్ నువ్వు నాన్న నాన్న అని పిలిచావా అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పి అని రామును కొట్టేదానికి చెయ్యెత్తుతుంది. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు రాము. అక్కడ సందీప్ అలాగే శ్రీవల్లి కూడా అలాగే ఉండిపోతారనమాట. వెంటనే అక్కడ నుండి శ్రీలత వెళ్ళిపోద్ది. అప్పుడు వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతాడు రామ్. వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడనమాట. కట్ చేస్తే అక్కడ వంటగదిలో వంట చేయటానికి రమ వెళ్తుందనమాట. రమ్య రాత్రి నుంచి జ్వరం వచ్చింది, ఏమీ తినలేదు రామ్ భోజనం, ఈరోజు నేను చాలా నా చేతులతోటి టేస్టీగా వండి పెడతాను అనేసి అంటూ ఉంటుంది రమ్య. వెంటనే నేను కూడా హెల్ప్ చేస్తాను అని అంటుంది రామలక్ష్మి. మీకెందుకండి శ్రమ అంటే, ఏముంది నాకెందుకు ఉంటుంది శ్రమ, రామ్ అంటే రామ్ కోసమే కదా అని అంటే, ఏంటండి రామ్ అంటే మీకు అంత ఇష్టమా అంటే అని అంటే అని కొంచెం విచిత్రంగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి వైపు రమ్య. వెంటనే ఏముందండి, నేను ప్రిన్సిపల్గా నాకు స్టూడెంట్స్ అందరూ కూడా నాకు ఒకటేనండి, నేను అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటాను యాజ్ ఎ ప్రిన్సిపల్గా అనేసి అంటుంది. అవునండి అర్థమవుతుంది, మీరు రాముని చూడటానికి వచ్చి జ్వరం అని చెప్పి రాముని చూడటానికి వచ్చినప్పుడే అర్థమవుతుంది మీ గొప్పతనం, పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారో అనేది అనేసి అంటూ ఉంటుంది రమ్య. వెంటనే మీరు సీతాకాంత్ గారికి ఏమవుతారు అని రామలక్ష్మి అంటుంది. నేను ఏమవుతాను అంటే నేను దూరపు బంధువునండి అని అంటది. ఆహా అంటే ఏం చేస్తున్నారు మీరు అంటే, నేను నాకు అందరూ ఉండి ఎవ్వరు చేయి నాకు ఎవ్వరు ఏమీ చేయలేదండి హెల్ప్, నేను ఏం చేయాలో నాకు దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ సీత గారే నన్ను బాగా చదువుకోమని నాకు గైడ్ చేశారు, ఆయన వల్లే నేను జనరల్ ఒక కంపెనీకి జనరల్ మేనేజర్ని అయ్యాను అని చెప్తూ ఉంటుంది. ఆహా అలాగా అనేసి అంటూ ఉంటుంది. అందుకనే నాకు చాలా ఇష్టం అండి సీతాకాంత్ గారు అంటే, ఎందుకంటే ఆ రాధ శ్రీకృష్ణుని ఎలాగ ఆరాధిస్తుందో నేను కూడా సీతాగారిని అలాగే ఆరాధిస్తున్నానండి అని చెప్తూ ఉంటుంది. అంటే సీతాగారికి మీకు తెలుసా, సీతాగారికి ఎటువంటివంటే ఇష్టం ఉండదు. సీతాకాంత్ గారికి ఆల్రెడీ పెళ్ళయింది, ఆ భార్యనే ఇప్పటికీ తను దైవంగా భావిస్తున్నాడు. అలాంటప్పుడు మిమ్మల్ని ఎలాగా ఇది చేస్తాడు సీతాకాంత్ అంటది. అంటే అదేంటండి సీతాగారి గురించి తెలిసినట్టు మాట్లాడుతున్నారు, యా మీకు తెలుసా ఇంతకు ముందే సీతాగారు అని అంటది రమ్య. అంటే అబ్బాయి ఏమీ కాదు, అంటే రామ్ కూడా వచ్చేవారండి, రాము తోటి కొన్నాళ్ళు నేను రామ్ తోటి సీతాకాంత్ గారితో ట్రావెల్ చేశాను, అందుకనే నేను నేను చెప్తున్నాను అని అంటది రామలక్ష్మి. అంటే ఒక రకంగా రమ్య వాళ్ళ భర్త సీతాకాంత్ని ప్రేమిస్తుంది అనే విషయం గ్రహిస్తుంది అనమాట. ఎందుకంటే తను చెప్పిన మాటలను బట్టి ఎలాగైనా సరే సీతాగారికి దగ్గర అవ్వనివ్వకూడదు రమ్యని అని మనసులో అనుకుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే సీ అక్కడ ఏడుస్తూ ఉంటాడనమాట ఫోటో దగ్గర, వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర రామ్. అప్పుడు వెంటనే ఈ హాల్లోకి వస్తారు, రామ్ రామ్ అని పిలుచుకుంటూ వస్తూ ఉంటారు రామలక్ష్మి అలాగే రమ్య. ఈ లోపు అక్కడ సీతాకాంత్ వచ్చి ఏంటండి రామ్ ఏడి అని అడిగితే అదే పిలుస్తున్నా కనిపించట్లేదంటే ఇక్కడే ఉంటాడు కదా అని చెప్పి రామ్ అని చెప్పి ముగ్గురు వెళ్తుంటే వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర నిలబడి ఏడుతూ చూస్తారు ముగ్గురు. చూసి అమ్మ నువ్వు చనిపోయావమ్మా, నువ్వు వెళ్ళిపోతున్నావు, చనిపోయావు కదా, అలాంటినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళిపోవాలి కదమ్మా, నన్ను ఎందుకు ఇక్కడ ఉంచావు, నన్ను అందరూ అన్ని మాటలు అంటున్నారమ్మా అని ఏడుస్తూ అంటాడు. అన్నప్పటికి ఏమైంది నాన్న అని చెప్పి వెంటనే పిల్లోని దగ్గరికి తీసుకుంటాడు సీతాకాంత్. ఏం చెప్పకుండా గార్డెన్లోకి వెళ్ళిపోతాడు రామ్. మళ్ళీ వెనకాలే రామ్ వెనకాలే సీతాకాంత్ అలాగే రమ్య రామలక్ష్మి వెళ్తారు. అప్పుడు ఆ నేచర్ని చూసి అంటూ ఉంటాడనమాట రామ్, నన్ను అమ్మ నన్ను నీ దగ్గర తీసుకెళ్ళిపోమ్మా, నన్ను ఎందుకు ఉంచావు అని అంటే అప్పుడు వెంటనే ఏంటి రామ్ ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఎవరన్నారా నిన్ను అంటే ఎవరంటారు, నువ్వు నన్ను అలా పిలకు సీతాకాంత్ అని చెప్తాడు. అదేంట్రా అలా పిలిచావు, నాన్న నాన్న అనేవాడు సీతాకాంత్ అని పిలుస్తున్నావేంటి అని అడిగితే అవును నువ్వు మా నాన్న కాదంట కదా, నువ్వు సీతాకాంత్ అంటే నువ్వు మా నాన్న అని పిలవద్దు అని అన్నది. అంటే ఎవరన్నారు నాన్న అని అంటే నువ్వు మీరు ఆగండి నేను తెలుసుకుంటానని వెంటనే దగ్గరికి తీసుకుని రామలక్ష్మి ఏంటి నాన్న ఏమైంది అని అంటే నాకు శ్రీలత ఇలాగన్నదని చెప్పి శ్రీలత అన్న మాటలన్నీ కూడా రామలక్ష్మికి చెప్తాడనమాట. అంటే నాన్న అని పిలవద్దు అన్నాడని, నువ్వు అలా చేయటం వల్ల మీ నాన్న పెళ్లి చేసుకోవట్లేదు అన్న మాటలు ఇవన్నీ చెప్తూ ఉంటుంది. వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మ ఇలా మాట్లాడింది చిన్నపిల్లోడి దగ్గర అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే రామలక్ష్మి రండి ఆ శ్రీలతను నిలదీస్తాను, చిన్నపిల్లోడి దగ్గర ఆ మాటలు ఏంటి అని చెప్పి రాముని చేయి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. వెనకాలే రమ్య సీతాకాంత్ వెళ్తూ ఉంటారు. ఈ లోపు హాల్లో ఉంటారనమాట సందీప్ అలాగే శ్రీలత శ్రీవల్లి. అక్కడికి వెళ్ళి శ్రీలత గారు అని గట్టిగా అరుస్తుంది రామలక్ష్మి. అంతే అక్కడ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అలా చూస్తూ ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్.